జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కాంగ్రెస్పై తీవ్ర దాడి చేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా రెండు అంశాలు అంశాలపై ప్రశ్నలు వేయడం జరిగింది. ఒకటి ఈవీఎంలు కాగా, రెండు వంశపారపర్య నాయకత్వం. ఈవీఎంలపై తరచుగా కాంగ్రెస్ గెలిస్తే ఒకలాగా, ఓడిపోతే ఒకలాగా నిందలు వేస్తున్నారని, తొంభై తొమ్మిది సీట్లు లోక్సభలో గెలుచుకున్నప్పుడు తామే విజయం సాధించినట్లుగా, తర్వాత అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి చవిచూసేసరికి ఈవీఎంలపై నిందలు వేయడం సరికాదని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒమర్ అబ్దుల్లా తనను తానే ఉదహరిస్తూ లోక్సభలో ఓడిపోయానని, కానీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి గెలిచి ముఖ్యమంత్రి అయ్యానని, అందరూ ఏ పార్టీ అయినా సిద్ధాంతపరంగా ఫైట్ చేయాలి తప్ప కేవలము విజయాల ఆధారంగా ఫైట్ చేయకూడదని, అంతేకాకుండా వంశపారపర్యంగా రక్షణ కవచంలా ఎల్లప్పుడూ అధికారం రాదని, నాయకత్వ ప్రతిభ మాత్రమే అధికారానికి దగ్గర చేస్తుందని, ఎప్పుడూ ప్రజలతో మమేకమై ఉన్న నాయకుడే ఇటువంటి విజయాలు సాధిస్తాడని ఒమర్ అబ్దుల్లా చెప్పడం జరిగింది.